ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. రైతులకు సంబంధించి, telangana రైతులకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రైతులకు రుణ సాయం పెంచండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది. ముఖ్యంగా రైతులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లక్ష ముప్పై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు కోట్లు అందించాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. కౌలు రైతులకు కూడా చేయూత అయితే అవసరమని బ్యాంకులకు నాబార్డు అయితే సూచించిందనమాట. తెలంగాణలో వచ్చే ఆర్థిక సంవత్సరం సంబంధించి బ్యాంకులు telangana వ్యవసాయ అనుబంధ రంగాలకు చెందిన రైతులకు ఈ డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంకు నాబార్డు అయితే సూచించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఎనభై మూడు వేల మూడు వందల తొంభై ఒక్క కోట్ల మేర అయితే రుణ ప్రణాళిక అయితే ఉండగా దానికంటే యాభై వేల కోట్ల మేర అదనంగా అందించాలని కోరింది. రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి ఊతమిచ్చేందుకు విస్తృత స్థాయిలో చర్యలు చేపట్టాలని నాబార్డు. telangana ప్రాధాన్య పత్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మంగళవారం హైదరా హైదరాబాద్లో వ్యవసాయ మంత్రి అయితే తుమ్మల నాగేశ్వరరావు విడుదల చేశారన్నమాట. సో అప్పుడు వీరైతే డిసైడ్ అవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో రైతులకైతే న్యాయం చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.